శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఇరవై ఏడు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు పట్టరాని ఆసక్తితో అటు తర్వాత ఏమి జరిగింది స్వామీ అన్నాడు. సిద్ధుడిలా చెప్పాడు. శ్రీగురుడు ఎంత చెప్పినా వారు వినలేదు. అప్పుడు శ్రీగురుడు వారితో అలా అయితే మీ కోరిక ఇప్పుడే తీరుస్తాము అని అటు పక్కగా పోతున్న ఒక ఒకణ్ణి పిలిచి నీవెవరు? నీ కులమేది? నీదేవూరు? ఎక్కడికి పోతున్నావు అని అడిగారు. అతడు అయ్యా, నేను కడజాతి వాణ్ణి. నన్ను మాతంగుడంటారు. నేనీ ఊరి బయట ఉంటాను. ఈనాటికి నాపై మీకు దయ కలిగింది అని నమస్కరించాడు. అప్పుడు శ్రీగురుడు అతనిపై తమ కృప దృష్టి సారించి శిష్యునికి తన దండమిచ్చి దానితో నేల మీద ఏడు గీతలు గీయించారు. అప్పుడా చండాలుని మీద విభూతి చల్లి వానిని ఒక్కొక్క గీత దాటమని చెప్పారు. అతడు మొదటి గీత దాటగానే ఆయన నీవెవరు అని అడిగారు. నేను వనరక్షకుడైన భిల్లుడను అన్నాడతడు. అతడు రెండవ గీత దాటి నేను రావణుడనే కిరాతకుణ్ణి అన్నాడు. మూడవ గీత దాటి నేను గాంగేయుడనే జలారిని అని, నాలుగవ గీత దాటి శూద్రుడైన రైతును అని, ఐదవ గీతను దాటి నేను సోమదత్తుడనే వైశ్యుణ్ణి అని, ఆరవ గీత దాటి గోవర్ధన వర్మ అనే క్షత్రియుణ్ణి అని, ఏడవ గీత దాటి నేను వేద విదుడను అధ్యాపకుడను అయిన బ్రాహ్మణుడను అని వెనకటి జన్మలో తానెవరో చెప్పాడు. అప్పుడు శ్రీగురుడు నువ్వు వేదజ్ఞుడివైతే వాదంలో ఈ విప్రులను జయించు అన్నారు. అప్పుడు అతడు వెంటనే వేదగానం చేసి వారితో చర్చకు సంసిద్ధుడయ్యాడు. అది చూసి ఆ కురు పండితులకు భయంతో నోరే నోరెండింది. కడుపులో నొప్పి ఆరంభమైంది. అప్పుడు వారు స్వామి పాదాలపై పడి స్వామి, సాక్షాత్ పరమేశ్వరులైన మిమ్మల్ని ధిక్కరించాము. బ్రాహ్మణుల్ని దూషించాము. మాకు విద్య నేర్పించిన గురువు ఆదేశం ఉల్లంఘించి మ్లేచ్ఛుల ఎదుట వేదం చెప్పి అతని సంస్కారానికై ఆశపడ్డాము. మీరు సర్వసమర్థులు. మీ మహిమను తెలుసుకోవడం మా తరం కాదు. మమ్మల్ని ఉద్ధరించండి అని వేడుకున్నారు. అప్పుడు స్వామి మీరు బ్రాహ్మణ దూషణ, ధర్మ ఉల్లంఘన చేసి ఎందరినో బాధించారు కనుక ముందు జన్మలో బ్రహ్మరాక్షసులవుతారు. చేసిన కర్మ అనుభవించక తప్పదు కదా అన్నారు. అప్పుడు వాళ్ళిద్దరూ శ్రీగురుని పాదాలపై పడి తమను కరుణించి తరుణోపాయం చెప్పమని ప్రార్థించారు. అప్పుడు స్వామి విప్రులారా, మీకు పాశ్చాత్తం కలిగింది కనుక మీ పాపంలో కొంత భాగం నశించింది. ఇక మీరు బ్రహ్మరాక్షసులుగా పన్నెండు సంవత్సరాలు జీవించాక ఒక బ్రాహ్మణుని వలన వేదంలోని నారాయణ అనువకం వినడం వలన మీకు పిశాచత్వం తొలగి ద్విజులై సద్గతి పొందుతారు అన్నారు. వారు శ్రీగురుని వద్ద సెలవు తీసుకుని గ్రామ పొలిమేర చేరేసరికి వారిద్దరికీ గుండె నొప్పి వచ్చింది. నది తీరానికి చేరేసరికి అతి తీవ్రమైన తీవ్రమై మరణించి రాక్షసులై పన్నెండు సంవత్సరాలు అక్కడే నివసించారు. తర్వాత అక్కడొక బ్రాహ్మణుడు మంత్రం గుర్తురాక ఇబ్బంది పడుతుంటే వా వారతనికి ఆ నారాయణ అనువకం ఉపదేశించారు. తర్వాత ఆ సద్బ్రాహ్మణుడు అది పఠిస్తుండగా విని ఆ పుణ్యఫలం వలన పాప విముక్తులయ్యారు. ఏడు జన్మల కిందట తాను వేదవిదుడన్న స్మృతి కలిగిన ఆ చండాలుడు స్వామికి నమస్కరించి, సద్గురుత్తమ, మీరు జ్ఞానజ్యోతి స్వరూపులు. పూర్వజన్మలో వేదవిదుడైన నేను ఈ జన్మలో కడజాతి వాణ్ణి ఎలా అయ్యాను? త్రికాలజ్ఞుడైన మీరు నాకీ జన్మ ఏ కారణం వల్ల వచ్చిందో తెలపవలసింది అని వేడుకున్నాడు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః. శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఇరవై ఎనిమిది. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతియే నమః. శ్రీ గురుభ్యో నమః. వివేకం వలన వైరాగ్యము, తీవ్ర ముముక్షత్వం కలిగి పూర్వ పాపాల నుండి ప్రాయచిత్తం ద్వారా విముక్తి పొందాలన్న పాచాప్తం కలుగుతుంది. అప్పుడే ప్రాయచిత్తం సార్థకమవుతుంది. శాస్త్రోక్తమైన పాపకర్మ ఫలముల వివరం వినడం వలన ఆత్మ నిగ్రహం దృఢతరమవుతుంది. శ్రీ గురుడందుకే కర్మ వి విపాకము ఉపదేశించాడు అని మానసిక భస్మము ఒక వంక, ఈశ్వర మహిమను స్మరింపచేసే విభూతి ధారణ గురించి కూడా చెప్తారు. స్వయం ప్రకాశమానుడై మహాదేవుడే మహాభస్మమని ఎవరు చింతన చేస్తారో వారే భస్మధారులలో మహాభాగ్యులు, ముఖ్యులు అని శాస్త్రం. సాయేష భస్మజ్యోతి, ఆ పరమేశ్వరుడే భస్మజ్యోతి అని భస్మజాబలి స్మృతి. బాహ్యమైన భస్మం అందుకు బాహ్యమైన సహకారి అని గుర్తించాలి. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఈ అంశాలను గుర్చి గురించిన వివరణ ఉన్నది. అటుపై జరిగిన వృత్తాంతం సిద్ధయోగి ఇలా చెప్పారు. శ్రీగురుడు ఆ చండాలునితో, నాయన, ఏ పాపాల వలన ఎలాంటి అధోగతి కలుగుతుందో చెప్తామో విను. ఆచారం పాటించని విప్రుడు హీనజాతిలో జన్మిస్తాడు. తల్లిదండ్రులను, గురువులను, కులశ్రీని, కులదేవతలను, సత్యమును, అహింసను విడిచిన వారు, కన్యాశుల్కం తీసుకునేవారు, అనాచారులతో సాంగత్యం చేసేవారు, తల్లిదండ్రులను, బిడ్డలను, ఆవులను, దూడలను విడదీసిన వారు, భగవంతునికి అర్పించకుండా ఆహారం తీసుకునేవారు, అతిథులను సేవించని వారు, సద్బ్రాహ్మణులను దూషించి అయోగ్యులను గౌరవించేవారు, ఇతరుల భూములను అపహరించిన వారు, త తమ గురువులను, యజమానులను ద్వేషించేవారు, నమ్మకద్రోహం చేసిన వారు, గంగాది తీర్థాలను నిందించేవారు, శ్రద్ధ శ్రద్ధాది కర్మలు చెయ్యని వారు, శాస్త్రం తెలియకుండానే వైద్యం చేసేవారు, శుద్ధమైన వేదమార్గం విడిచి మంత్రం ప్రయోగం చేసేవారు, గురువంటే మానవుడనే చెప్పి వా వారి తల తప్పులించేవారు, గురునిందని గురు నింద విని సంతోషించేవారు, శివకేశవులు వేరన్న భేదబుద్ధితో దేవతలను నిందించేవారు, స్వధర్మం విడిచి పరధర్మం చేపట్టేవారు, అర్హత లేని వారి నుండి మంత్రోపదేశం పొందినవారు వీరికి చండాల జన్మ వస్తుంది. గురువుని, కుటుంబాన్ని విడిచిన వారికి ఘోరమైన వ్యాధులొస్తాయి. ఇతరుల రహస్యాలను, పాపాలను బయటపెట్టి చాటిన వారికి జన్మాంతరంలో గుండె జబ్బు వస్తుంది. గర్భస్రావం చేయించుకున్న స్త్రీ మరో జన్మంలో గొడ్రాలవుతుంది. లేకుంటే ఆమెకు పుట్టిన బిడ్డలందరూ చనిపోతుంటారు. ధర్మశాస్త్రం, పురాణం వినిన వారికి గుడ్డితనము, చెవుడు వస్తాయి. వినని వారికి ధర్మశాస్త్రం, పురాణం వినని వారికి గుడ్డితనం, చెవుడు వస్తాయి. పతితులతో స్నేహం చేసిన స్త్రీ గాడిద గాడిదగాను, బ్రహ్మహత్య వలన క్షయరోగము, ధర్మవిరుద్ధమైన రతి వలన కుష్ఠురోగము, నమ్మకద్రోహం వలన అన్నద్వేషము, అజీర్ణం కలుగుతాయి. ఇతరుల సేవకుల మనసులను విరిచి వారి చేత తమ సేవ చేయించుకునే వారికి చెరసాల ప్రాప్తిస్తుంది. పుణ్యకర్మలను నివసించేవారు, వారి మాటలు నమ్మినవారు, ప్రజాహితకరమైన చెరువులు, బావులు, తోటలు, మార్గాలు, యజ్ఞాలను ధ్వంసం చేసేవారు, ఏకాదశి మొదలైన వ్రతాలలో పగలు భుజించేవారు, దానమిచ్చి దానిని తిరిగి స్వీకరించేవారు, ఇచ్చిన మాట తప్పేవారు, పరధర్మమును అనుష్ఠించేవారు, తమ పుణ్యాలు ఇతరుల పాపాలు ఏ కరువు పెట్టే ఏ కరువు పెట్టేవారు, దాంభికుడు, దుస్సంగుడు, మంత్ర యంత్రమంత్రాలతో ఇతరులను చంపేవారు, కర్మభ్రష్టులు, ఇతరులకు సంతాపం కలిగించేవారు మరణించాక యమలోకంలో సూక్ష్మ శరీరంతో శరీరంతో శిక్షలను అనుభవించి తర్వాత చండాల యోనులలో జన్మిస్తారు. నామధారకుడు, స్వామి, నా నాకొక సందేహమున్నది. కానీ కథ అంతరాయం అడుగుతా అంతరాయమని అడగడానికి సందేహిస్తున్నాను అన్నాడు. సిద్ధుడు, నువ్వు అడగడం వలన కలిగే అంతరాయం కంటే మనసులోని సందేహం వలన నీ శ్రద్ధ చలించే ప్రమాదమే ఎక్కువ. కనుక సందేహమే నివృత్తి చేసుకోవడమే శ్రేష్టం అన్నారు. అప్పుడు నామధారకుడు, స్వామి, మరణం తర్వాత పూర్వకర్మ ఫలాన్ని యమలోకంలో ఒకసారి అనుభవించాక మరుజన్మలో చండాలుని యోనిలో జన్మించి మరోసారి అనుభవించడం సమంజసమా అన్నాడు. అందుకు సిద్ధుడిలా వివరించాడు. భౌతిక దేహం ఒక పరిమితిలోని కష్టసుఖాలను మాత్రమే అనుభవించగలదు. అందుకే దానిని మరణవధి శరీరము లేక పతనవధి శరీరం అంటారు. దీనితో అనుభవించ వీలుగాని వీలులేని అపారమైన కర్మఫలాన్ని పరలోకంలో సూక్ష్మమైన యతన శరీరంతో జీవుడు అనుభవిస్తాడు. భౌతిక శరీర శరీరంతో అనుభవించవలసిన వాటిని మరల జన్మించి అనుభవిస్తాడు. నామధారకుడు, ఏ పాపాల వలన ఏ జన్మలు వస్తాయో ఉదాహరించండి అంటే సిద్ధుడిలా చెప్పారు. ఏమి చేస్తే చండాల జన్మ కలుగుతుందో కొంత చెప్తాను. అంతేకాక క్రోధము, శూద్ర స్త్రీల పట్ల కామాసక్తి, ఎద్దునెక్కుట, అల్లము, ఆకులు మొదలైన రస వస్తు వస్తువులను, వేదాలను అమ్ముట, భగవద్ అర్పితం కాని ఆవు పాలు త్రాగుట, నిషి నిషిద్ధాన్నము, దుర్మార్గుల నుండి దానము స్వీకరించడము, ఇతరుల జీవనాధారము అపహరించడము, సంధ్యాకాలంలో నిద్రించడము బ్రాహ్మణుడికై మరో కైనా మరో జన్మలో చండాల జన్మ కలిగిస్తాయి. యమలోకంలో అనుభవించే శిక్షలు ఎనిమిది కోట్ల నలభై లక్షలు. వీటిలో ప్రధానమైనవి ఇరవై ఒకటి. పాపి మరణించగానే యమభటులు వాడి ప్రాణాలను యతన శరీరంలో బంధించి అడుగుబెట్ట వీలు లేని భయంకర మార్గంలో తీసుకుపోతారు. వాడు ఆకలి దప్పికల వలన నడవలేక నడుస్తుంటే యమభటులు వాణ్ణి భయపెడతారు. వాడు మూర్ఛపోతే వాణ్ణి లేపి చీమునెత్తురు ప్రవహించే వైతరణి నదిలో ముంచుతూ లాగుతూ పోతారు. ఇలా యమలోకంలో శిక్షలు అనుభవించాక వాడు భూమిపై జన్మిస్తాడు. లేక వాసన బలం వలన భూ భూతంగానో ప్రేతంగానో ఉండి శిక్ష అనుభవిస్తాడు. గురుద్రోహి విప్రులను పరా పరాభవించిన వాడు బ్రహ్మరాక్షసులవుతారు. హీనులను సేవిస్తే గాడిదగాను, అతిథిని విడి విడిచి భుజిస్తే కోడిగాను, ద్రవ్యపహరి ఒంటె ద్రవ్యపహరి ఒంటెగాను, ఫల పదార్థులు దొంగిలిస్తే కోతిగాను, తేనె దొంగిలిస్తే పక్షిగాను, మాంసంను అపహరిస్తే గద్దగాను, అన్నమును అపహరిస్తే మిడతగాను, జలమును అపహరిస్తే చాతక పక్షిగాను, ధ్యానమును అపహరిస్తే మిడతగాను, విషమును అపహరిస్తే తేలుగాను జన్మిస్తారు. స్వర్ణపహరి కీట క్రిమికీటకాలను గాను పక్షిగాను పుడతారు. గడ్డి దొంగలిస్తే పశువుగాను, మంత్రరహితంగా భుజిస్తే కాకిగాను, మిత్రద్రోహిగా గద్దగాను జన్మిస్తారు. బ్రహ్మహంతకుడు క్షయరోగిగాను, గ్రంథచోరుడు గ్రుడ్డిగాను, గణార్థచోరుడు గండరోగిగాను, పరద్రవ్యపహారి సంతానహీనుడుగాను, వస్త్రచోరుడు చర్మరోగిగాను అవుతాడు. అసత్యమాడేవాడు, ఆహారం దొంగిలించేవాడు గుల్మరోగులవుతారు. నూనె అపహరిస్తే సుఖదోషం సుఖరోగము, విశ్వాసఘాతుకానికి వాంతులు, దైవ ధనమపహరిస్తే పాండురోగం వస్తాయి. రోగాలన్నీ పాప ఫలితాలే. పరస్త్రీ గమనం వలన నూరు జన్మలు కుక్కగా పుడతాడు. పరస్త్రీ భాగ భగదర్శనం వలన గుడ్డితనము, బంధుభార్యల అగమనం వలన గాడిద, పాము జన్మలు, పరస్త్రీ ఆలింగనం వలన గుండెపోటు కలుగుతాయి. నామధారకుడు శ్రద్ధగా విని, స్వామి, ఇదివరకు తెలిసో తెలియక పాపం చేస్తే దాన్ని పోగొట్టుకునే ఉపాయమే లేదా అన్నాడు. అందుకు సిద్ధుడు, త్రివిక్రమ భారతికి కూడా ఈ సందేహమే కలిగింది. ఆయన అడిగితే శ్రీగురుడు ఇలా చెప్పారు, నాయన, నిజమైన పాశ్చాత్యమే అందుకు మొదటి మెట్టు. అటు తర్వాత వెనుక తా తాను ఆ చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకొని తప్పును సభలో ఒప్పుకొని సభ విధించిన శిక్షను అనుభవించాలి. తగిన కృత్యాది వ్రతాలను ఆచరిస్తే పాపం నశిస్తుంది. అలా చేయడానికి తగిన శక్తి లేకుంటే గోదావరి వలన కానీ లేక గోవు యొక్క వెనుగు దానం చేయడం వల్ల కానీ పాపం పోతుంది. దశ స్నానాలు, రెండు వందల ప్రాణమయాలు, సువర్ణ దానాల వలన కొంత పాపం నశిస్తుంది. సద్గురువు సేవ వలన మాత్రం మహాపాపులు కూడా మటుమాయమవుతాయి. అంతటి సాధనం ఇంకొకటి లేదు. ప్రజాపత్య కృత్యమంటే మొదటి మూడు పగళ్ళు, తర్వాత మూడు రాత్రుల యందు మాత్రమే భుజించాలి. తర్వాత మూడు రోజులు ఆయాచితంగా వచ్చినదే భగవత్ ప్రసాదంగా తింటూ ఉప ఉప ఉపవాసించాలి. వా మరి మూడు రోజులు పూర్తి ఉపవాసం చెయ్యాలి. పదివేల గాయత్రి జపము, అందులో పదో వంతు గాయత్రి హోమం చేసి పన్నెండు మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి గోదానం గాని లేక గురిగింజ ఎత్తు బంగారం కానీ దానమివ్వాలి. శుక్లపాడ్యమి నాడు ఒక ముద్దతో మొదలుపెట్టి పౌర్ణమి వరకు రోజుకొక ముద్ద పెంచుకుంటూ రావాలి. పౌర్ణమి నాడు పదిహేను ముద్దలు భుజించాక మరల రోజుకొక ముద్ద తగ్గించుకుంటూ వచ్చి అమావాస్య నాడు ఉపవాసించాలి. ఇలా చంద్రకళలు అనుసరించి భుజించడం చంద్రాయన వ్రతము. అసలు పగలు పన్నెండు, రాత్రి పదిహేను ముద్దలు తీసుకోవడమే ఆరోగ్యానికి మంచిది. స్వల్ప భోజనమే లేక పాలు మాత్రమే మాం మాసం సేవిస్తే పాప శుద్ధి కలుగుతుంది. మారేడు దళాలు, రావి మండలు, పద్మాలు మొదలైన నీటిలో వేసి స్నానం చేస్తే కొంత పాపం నశిస్తుంది. గంగా స్నానం, రామేశ్వరంలో సముద్ర స్నానము, పుణ్యక్షేత్రంలో అనుష్ఠానం వలన కూడా పాపాలు నశిస్తాయి. లక్ష గాయత్రి జపం వలన మద్యపాన దోషము, కోటి గాయత్రి వలన గా బ్రహ్మహత్య పాపము, ఏడు లక్షల జప జపం వలన స్వర్ణం దొంగిలించిన పాపం పోతాయి. సర్వపాప నాశనానికి పావన సూక్తము ఆరు వందల పది, ఇంద్రమిత్రం అనే రెండు సూక్తాలతోనూ, కన్యసూనమనే సూన కన్య కన్యసూనమనే శూనస్తేప సూక్తులతోనూ, శంఖ ఇంద్రాగ్ని అనే శాంతి సూక్తులతోనూ, త్రిసుపర్ణం పౌరుషం, నాచికేతనం, అమమర్షణం అనే సూక్తులతోనూ ఒక ఆరు నెలలు వేదపారాయణం చేస్తే మహాపాపాలు కూడా తొలగుతాయి. సర్వపాప శాంతి దోషం దర్భసహితమైన తీర్థాన్ని, పంచగవ్యాన్ని స్వీకరించాలి. భార్యాభర్తలిద్దరూ పాపం చేస్తే ఇద్దరు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. స్వయంగా పాపం చేయకపోయినా పాపుల పాపుల సా సావాసం చేసినా కూడా ప్రాయశ్చిత్తం అనుభవించాలి. నామధారక, నిండు కళ్ళు ముంతను ఎంతకాలం గంగానదిలో పెట్టినా ముంతలోని కళ్ళు బయటికి, నీళ్లు ముంతలోకి ఒక చుక్కైనా ఎక్కవు. అలానే భగవంతునిపై భక్తి లేకుండా ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసినా పాప విముక్తి కలగదు. తర్వాత శ్రీ గురుడు ఆ చండాలునితో, నువ్వు తల్లిదండ్రులను విడిచి పెట్టడం వల్ల, గురువులను దూషించి వారిని విడిచి వేరే ఉన్నందువలన నీకు ఈ చండాల జన్మ జన్మించింది. నెల రోజులు సంగమంలో స్నానం చేస్తే క్రమంగా శుద్ధుడవై వచ్చే జన్మలో సద్బ్రాహ్మణుడుగా జన్మిస్తావని చెప్పారు. అప్పుడు చండాలుడు, స్వామి, మీ కటాక్షంనే గంగా ప్రభావం వల్ల నేను పాప విముక్తుడయ్యాను. మానస సరోవరంలో మునిగి మునిగిన కాకి హంసలాగా మారినట్లు, పలుసువేదిని త్రాకిన ఇనుము బంగారమైనట్లు మీ దర్శనం వల్ల పవిత్రుడైన నాకు ఇవన్నీ ఎందుకు? నాకు జ్ఞానం కలిగేలా మీరు అను అభిమంత్రించి నన్ను విప్రులలో చేర్చండి అని వేడుకున్నాడు. శ్రీగురుడు పూర్వ పాపకర్మ ఫలితంగా ఇలాంటి రక్తమాంసాలు పంచుకొని పుట్టి పెరిగిన నీకు అదెలా సాధ్యం? పూర్వం విశ్వామిత్రుడు బ్రాహ్మణుని అనిపించుకోవాలని కొన్ని వందల కొద్దీ సంవత్సరాలు మహా తపస్సు చేసి తనకది ప్రసాదించమని ఇంద్రాది దేవతలను కోరాడు. ఆ పని వశిష్ఠ మహర్షి వలన కావలసిందే కాని తమ వల్ల కాదని ఆ దేవతలు చెప్పారు. అప్పుడతడు వశిష్ఠ మహర్షి మహర్షిని ఆశ్రయించగా ఆయన అది సాధ్యపడదని చెప్పాడు. అందుకు విశ్వామిత్రుడు కోపించి వశిష్ఠుని నూరుగురు కొడుకులను చంపాడు. వశిష్ఠుడు అతనిని శిక్షించలేదు కానీ అతనిని బ్రహ్మర్షి అని మాత్రం అంగీకరించలేదు. విశ్వామిత్రుడు క్రోధంతో ఒక పెద్ద బండనెత్తి వశిష్ఠ మహర్షి పైన వెయ్యాలనుకున్నాడు. కానీ తిరిగి ఆలోచించి వశిష్ఠుడు మరణిస్తే నేను బ్రహ్మర్షిని అంగీకరించగలవారెవరు? దేవర్షులందరూ ఆయనను అనుసరించే వారే గదా. ఈయనను ఈయనను చంపడం వల్ల నాకు లేనిపోని బ్రహ్మహత్య పాతకం కూడా చుట్టుకుంటుంది అని తలచి పశ్చాత్తాపంతో ఆయన పాదాల మీద పడ్డాడు. అప్పుడు ఆ బ్రహ్మర్షి, నాయనా, ముందు నువ్వు సూర్యకిరణాలతో నీ శరీరాన్ని తపింపచేసుకొని కొత్త శరీరం చూపు అన్నాడు. విశ్వామిత్రుడు అంగీకరించి సూర్యకిరణాల వల్ల తన దేహం మాడిపోయి కొత్త దేహం వచ్చే వరకు తపస్సు చేసి తిరిగి వచ్చాడు. అప్పుడు అతడు బ్రహ్మర్షి అయ్యాడని వశిష్ఠుడు అంగీకరించాడు. అలాంటిదేమి చెయ్యకుండా నీకెలా సాధ్యము? పూర్వం నువ్వు చేసిన పాపానికి పాశ్చాత్తం చెంది నేను చెప్పినట్లు చేస్తే ముందు జన్మలో నువ్వు సద్బ్రాహ్మణుడవుతావు, వెళ్ళు అన్నారు. కానీ పేదవానికి పెన్నిధి దొరికిన మృత్యుముఖంలో ఉన్నవాడికి అమృతం దొరికిన ఆకలిగొన్న పశువుకు గడ్డి దొరికిన వాడిని వాడిని విడవలేనట్లు పూర్వజన్మ స్మృతి పొందిన ఆ చండాలుడు స్వామి మాటలను అంగీకరించక మా మా పల్లెకు వెళ్లకుండా అక్కడే కూర్చున్నాడు. కొంతసేపటికి అతని భార్య బిడ్డలు వచ్చి అతనికి ఇంటికి రమ్మని పిలిచారు. అతడు నేనిప్పుడు సద్బ్రాహ్మణుడను, నన్ను తాకవద్దు, దూరంగా పొండి అన్నాడు. ఆమె ఆశ్చర్యపోయి, ఏమయ్యా, నీకేమన్నా పిచ్చి పట్టిందా అనగానే అతడామె అతడామెను కొట్టబోయాడు. ఆమె భయపడి ఏడుస్తూ శ్రీ గురుడికి నమస్కరించి, బాబు, ఇతడు నాపై ఎప్పుడు ఎంతో ప్రీతిగా ఉండేవాడు. ఇతడికి మతి మతి చలించింది. నన్నిప్పుడు ఎక్కడికి వెళ్ళమంటాడో చెప్పమనండి. నేనింకా ఈ బిడ్డలను ఎలా పోషించేది? స్వామి, మీరే ఈయనకు బుద్ధి మార్చాలి, లేకుంటే నేను ఇక్కడే ఉరివేసుకుంటాను అని గోల పెట్టింది. శ్రీగురుడు నవ్వుతూ అతని కేసి చూస్తూ, నాయనా, ఇకనైనా నా మాట విని ఇంటికెళ్ళు. భార్యా పిల్లల్ని ఏడిపిస్తే నీకింకా సద్గతి లభిస్తుందా? సాంసారిక సుఖం అనుభవిస్తూనే నీవు జన్మ పరంపర నుండి బయటపడగలవు. లేకుంటే ముందే పెళ్లి చేసుకోకుండా ఉండవలసింది. సూర్యచంద్రుల సాక్షిగా పెళ్లి చేసుకున్న దానిని విడిచిపెడితే నీకు మహాపాపం వస్తుంది అన్నారు. అతడు చేతులు కడుక్కొని, స్వామి, నేను సద్బ్రాహ్మణుడన్న జ్ఞానం కలిగాక అలా చేయడం నాకెలా సాధ్యమో అన్నాడు. శ్రీగురుడు నవ్వుకొని, ఇతని ఒంటి మీద నున్న విభూతి తొలగిస్తే గాని ప్రయోజనం లేదని తలచాడు. ఆయన ఒక శిష్యుణ్ణి పిలిచి ఒక శ్రీ శ్రీమంతుడు పిసినారి అయిన బ్రాహ్మణుని తీసుకుని రమ్మని పంపారు. అతడు గ్రామానికి వెళ్ళి ధనాశతో వాణిజ్యం చేసుకుంటున్న ఒక పిసినారి బ్రాహ్మణుని తీసుకొచ్చాడు. అతడితో స్వామి నాయనా, నీవితనికి స్నానం చేయించు. అప్పుడితనికి తిరిగి తన కుటుంబంపై మమకారం మేల్కొంటుంది అని ఆదేశించారు. వెంటనే ఆ వ్యక్తి కుండ కుండతో నీళ్లు తెచ్చి పూర్వజన్మ స్మృతి పొందిన ఆ చండాలుని తలపై కుమ్మరించాడు. అతని వంటిపై ఉన్న విభూతి కొట్టుకుని పోయిన వెంటనే అతడు ముందు జరిగిందంతా మర్చిపోయి భార్యాబిడ్డలతో ఇంతకుముందు కొద్దిసేపు నాకు మతిపోయినట్లయింది. ఇంతకు మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? నేను ఒంటరినన్న భయం మీకెందుకు? ఇది పగలే లేదా పగలే కదా అన్నాడు. వారు జరిగిందంతా చెప్పారు. అతడు వారితో కలిసి ఇంటికి వెళ్ళాడు. ఆ సన్నివేశమంతా చూసిన వారు ఆశ్చర్యపోయారు. అదంతా చూసి విస్తుపోతున్న త్రివిక్రమ భారతి స్వామి, మీరు అతనికి ప్రసాదించిన జ్ఞానం క్షణంలో ఎలా పోయింది అని అడిగాడు. శ్రీగురుడు నవ్వి అతడికి ఆ భస్మం వలన జ్ఞానం కలిగింది. అది కడిగివేయగానే తొలగిపోయింది. భస్మ మహిమ అలాంటిది. కాబట్టే శివుడు దానిని ధరిస్తాడు. దానికి తోడు ఆ భస్మానికి మహాత్ముల స్పర్శ ఉంటే మరింత ప్రభావితమై బ్రహ్మజ్ఞానాన్ని కూడా ప్రసాదించగలరు అన్నారు. అప్పుడు త్రివిక్రమ భారతి భస్మ మహిమ గురించి వివరించవలసిందిగా శ్రీగురుణ్ణి ప్రార్థించాడు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.